నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. బైరెడ్డిపల్లి మండలంలో ఏపీ ఎంఆర్పీఎస్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన ఇక ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు మరియు జనసేన ఇన్ఛార్జ్ నిమ్మనపల్లి పవన్ కుమార్ గారు. మాదిగల అభివృద్ధే ఏపీ ఎంఆర్పీఎస్ యొక్క ప్రధాన లక్ష్యం. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో ఏపీ ఎంఆర్పీఎస్ నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు మరియు లక్కిరెడ్డిపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మనపల్లి పవన్ కుమార్ గారికి, అలాగే ఏపీ ఎంఆర్పీఎస్ చిత్తూరు జిల్లా అధ్యక్షులు చిన్నరాయుడు, బైరెడ్డిపల్లి మండల అధ్యక్షులు రత్నమయ్య ఆధ్వర్యంలోని ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని డప్పులతో బాణసంచా పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం మొదటగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి భారీ ర్యాలీతో వెళ్లిన నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు మాట్లాడుతూ ప్రతి ఒక్క కుటుంబంలో పిల్లల్ని బాగా చదివించి మంచి మంచి ఉన్నతమైన స్థానాలకు ఎదిగే విధంగా మనం కృషి చేయాలని, ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరు చదువుకొని ఒక ఎస్పీ, ఒక కలెక్టర్, ఒక ఆర్టీఓ, ఒక ఎంఆర్ఓగా కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదించుకుంటే మన మాదిగ బిడ్డల సమస్యలను మనమే పరిష్కరించుకోగలమని, ఇక మీ బైరెడ్డిపల్లి మండలంలో ప్రధానంగా మన జాతి బిడ్డలు భూ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చారని, ఈ సమస్యలను అతి త్వరలో పరిష్కరిస్తామని, ముఖ్యంగా ఇక్కడున్న డప్పు కళాకారులకు ప్రతి ఒక్కరికి డప్పులు ఇస్తామని, అలాగే ఎవరికైతే డప్పు కళాకారుల పెన్షన్ రావడం లేదో అలాంటి వారికి పెన్షన్ వచ్చే విధంగా కృషి చేస్తామని డప్పు కళాకారులకు హామీ ఇచ్చారు. నా జాతి బిడ్డలైనా మీకు ఏ సమస్య వచ్చినా ఎల్లవేళలా మేము సిద్ధంగా ఉంటామని, మా మాదిగ జాతి ముద్దు బిడ్డల అభివృద్ధే ఏపీ ఎంఆర్పీఎస్ యొక్క ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ నిమ్మనపల్లి పవన్ కుమార్, ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి గురుశంకర్ ప్రసాద్, రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు కచ్చిన్నరాయుడు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, బైరెడ్డిపల్లి మండల అధ్యక్షులు రత్నమయ్య, పీలేరు ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు పురుషోత్తం, గురు వీరేంద్ర కుమార్, లక్కిరెడ్డిపల్లి మండల అధ్యక్షులు బాబు, ఏపీ ఎంఆర్పీఎస్ బైరెడ్డిపల్లి మండల ఉపాధ్యక్షులు ఎన్ సుబ్రహ్మణ్యం, మండల ప్రధాన కార్యదర్శి లోకానందం, జి రమేష్, రామపురం మండలం గౌరవ అధ్యక్షులు వంగిపురం రమణయ్య, ఆంజనేయులు, నాగయ్య మరియు ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.